హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్నింగ్ హడావిడి లేకుండా ఈజీగా అండ్ టేస్టీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ఈ వీడియో అయితే కంపల్సరీగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. వీట్ ఫ్లోర్తో అయితే పొంగనాలు చేయబోతున్నాను. పిండిని రుబ్బే పని లేకుండా అలాగే నానబెట్టే పని లేకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్టీ కూడా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ఈ విధంగా అయితే పొంగనాలు చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టపడి తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా పొంగనాలు టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక రెండు ఆలుగడ్డలు తీసేసుకొని ఇలా పొడువుగా పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనకు పైన తోలు అనేది ఈజీగా తీసేసుకోవచ్చు ఉడికిన తర్వాత. ఈ విధంగా అయితే కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఆలుగడ్డలను అయితే వేసేసుకోవాలి. అలాగే వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒక వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆలుగడ్డలను అయితే కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే పైన ఉన్న తోలు మొత్తం ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అయితే మొత్తం తోలునైతే తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలా మొత్తం తోలునైతే తీసేసుకోవాలి. ఇలానే మొత్తం తోలు తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ అలాగే క్యారెట్ని కూడా ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న ఆలుగడ్డలు కూడా వేసేసుకొని మెత్తని ప్యూరీ లాగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయినా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మెత్తని ప్యూరీ లాగా అయితే మొత్తం పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి ఈ ప్యూరీని మొత్తం. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు అయితే గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇలా గోధుమ పిండితో తీసుకోవడం వల్ల మనకు హెల్త్కి కూడా చాలా మంచిది, ఈజీగా కూడా అయిపోతుంది, టేస్టీ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే వేసేసుకొని ఉండలు అనేవి లేకుండా మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే చూసుకొని వేసేసుకోవాలి. ఇలా మొత్తం అయితే మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్టీకి సరిపడా సాల్ట్ని అలాగే ధనియాల పొడిని కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం వీటిని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పొంగనాలు చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. మరీ లూజ్గా ఉంటే పొంగనాలు చేసుకోవడానికి రాదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాలు పెంచి అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెనం పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా కాస్త ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంటుంది కదా, అది కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే మొత్తం యాడ్ చేసేసుకోవాలి.
ఇలా అన్ని పొంగనాలు ఈ విధంగానే చేసేసుకోవాలి. ఇలా అన్ని గుంతలకు మనం పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి, మరి ఎక్కువగా కూడా వేసేసుకోకూడదు. ఇలా ఈ విధంగా వేస్తే మనకు మంచిగా ఉడుకుతాయి, లోపలకు లోపల వరకు కూడా ఆయిల్ వెళ్ళేసి మంచిగా ఉడుకుతుంది. మనం డీప్ ఫ్రై కూడా చేయం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇలా ఈ విధంగా మార్నింగ్ హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియజేయండి.
ఇలా ఈ విధంగా ఒక సైడ్ అయితే కలర్ చేంజ్ అయిన తర్వాత మరో సైడ్ టర్న్ చేసేసుకోవాలి. ఇలా ఒక రెండు స్పూన్ల సహాయంతో ఇలా ఈ విధంగా ఈజీగా టర్న్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా టూ స్పూన్స్తో ఈ విధంగా అయితే అనేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రెండు సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మంచిగా టేస్టీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా టేస్టీగా కూడా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలి అనేది కమెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలాంటి టేస్టీ వంటకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this channel. Please subscribe my channel.